Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే నిన్నటికంటే ధర పెరిగిందా, తగ్గిందా, ఎంత తగ్గింది, ఎంత పెరిగింది అని పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం అనంతపురం, ఇక్కడ పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు ధరలు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు డెబ్బై రూపాయలు ధర పెరిగింది. కలికిరి యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు, పది రూపాయలు తగ్గింది. పాలకోడు పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు పలికాయి. ఇక్కడ వచ్చి నిన్న ధరలే పలికాయి. మదనపల్లి ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు పలికింది. యాభై రూపాయలు ధర పెరిగింది. కోలార్ పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు పలికాయి. ఐదు రూపాయలు పెరిగింది. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు పలికింది. యాభై రూపాయలు పెరిగింది. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు ధర పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు తగ్గింది. పలమనేరు పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు, ఇరవై రూపాయలు పెరిగింది. చిక్బలాపూర్ పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు, ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి. బెంగుళూరు ఇరవై ఐదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, ఇక్కడ కూడా సేమ్ నిన్న ధరలే వెళ్ళాయి. ములకల చెరువు ఇరవై రెండు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు ధరలు పలికాయి. నిన్నటికంటే పోల్చుకుంటే యాభై రూపాయలు పెరిగింది. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.